నోరుకు ఎంత సంత మాట్లాడితే పళ్ళు రాలగొట్టుకున్నట్టే ఉన్నది సురేఖక్క కథ. నిన్న నాగార్జున, అమల, సమంత సోషల్ మీడియాలో ఉతికి అవతల పడేసిర్రు సురేఖక్కని. ఏమైందంటే కేటీఆర్కు సమంతకు లింక్ పెట్టుకుంటా ఉన్నందరినీ పరిచయం చేద్దామని డిసైడ్ అయ్యి వచ్చింది అక్క. ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది. ఇక అమల మేడం అయితే ఒక మెట్టు ముందుకు పోయి ఈమె మొత్తం యూత్ను ఖరాబ్ చేసేటట్టే ఉన్నదన్నట్టు చెప్పింది. పొలిటికల్ వార్లకు తెరదీస్తుంది మంత్రి, ఇట్లాంటి నీచమైన వ్యాఖ్యలు చేయొద్దని కూడా రెండు టొంగలు పొడిచింది. ఈమె ఇంతకుముందు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నదని, విషయ పరిజ్ఞానం ఉన్నదని రేవంత్ అన్న ఈమెనేమో మినిస్టర్గా పెట్టుకున్నాడు. ఇక నిన్న జరిగిన విషయంకు పిలిచి మరీ తిట్టినట్టయితే తెలుస్తున్నది. ఇది కాక కేటీఆర్ సారును కూడా ఇరికిచ్చినందుకు ఆయననేమో కోర్టుకు పోయి లీగల్ నోటీసులు ఇచ్చిండు. ఇట్లా ఫోన్ ట్యాపింగ్లకు నాగార్జున విషయంకు నాకు ఏం సంబంధం అని ఆయన కూడా గట్టిగానే తిట్టినట్టున్నాడు. ఇట్లాంటి అబద్ధ మాటలు మాట్లాడొద్దని కూడా అందరికీ వినబడేటట్టు చెప్పిండు. ఇక రాహుల్ గాంధీ సార్ కూడా ఫోన్ చేసి రాజీనామా చేయమని చెప్పినట్టే అనిపిస్తున్నది. ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే అన్నట్టు ఉన్నది సురేఖ కథ ఇప్పుడు.